Hi everyone, good morning అండి. How are you? Wish you are very happy and blessed new year అండి. ఆఫ్టర్ సో మెనీ డేస్, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చానండి. ఇది కొత్త రెసిపీ చూపించబోతున్నానండి ఎగ్ తోటి, ఎగ్ లవర్స్కి. చూడండి, మీరేమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా అండి? గెస్ చేస్తారా ఏం కర్రీ అయ్యి ఉండొచ్చు అని ఎగ్ తోటి? ఎగ్ లవర్స్కి గుర్తుపడతారా అండి? గుర్తుపట్టలేరు అనుకుంటా అండి నాకు తెలిసి. ఇది ఏంటంటే ఎగ్ పొంగనాల కర్రీ అండి. మామూలు మనం దోశ పిండితోటి పొంగనాలు చేస్తాం కదండి, ఇదేమో ఎగ్ లవర్స్కి ఎప్పుడు ఒకటే రకం కాకుండా డిఫరెంట్ వెరైటీ అండి. ఇది ఫస్ట్ త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. మీ మేము త్రీ మా త్రీ ముగ్గురే ఉన్నామని త్రీ తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. బాగా ఎగ్స్ని త్రీ త్రీ ఎగ్స్ కొట్టానండి. దాంట్లో కారం, ఉప్పు, పసుపు, కొంచెము అల్లం వెల్లుల్లి వేసానండి. వేసినాక దీనికి కర్రీకి ఏం కావాలంటే టమాటో ఒక ఫైవ్ లార్జ్ టమాటోస్ తీసుకున్నాను. వెరీ ఈజీ అండి, కాకపోతే కొంచెం న్యూ రెసిపీ అండి ఇది. టమాటోస్ ఫైవ్ లార్జ్ టమాటోస్ అండి ఇవి. ఉల్లిగడ్డలు ఒక నాలుగైదు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక రెండు, కొత్తిమీర, కరివేపాకు, ఇదేంటి కొత్తిమీర కదా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి అండి. దీనికి కావాల్సిన వెరీ ఈజీ రెసిపీ, కాకపోతే కొంచెము న్యూగా ఉంటుందండి. ఎగ్ లవర్స్కి ఎప్పుడు ఒకటే రకంగా చేసుకోకుండా ఎగ్ పొంగనాలకి ఫస్ట్ మనం ఇప్పుడు కొంచెము ఎగ్ మౌల్స్లోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇట్లా. ఫస్ట్ ఇవి ప్రిపేర్ చేసుకున్నాక తర్వాత చూపిస్తాను. చూడండి, ఎక్కువ వేసు ఇదండి, ఇట్లా వేసుకోవాలి. ఫుల్గా వేసుకోవద్దండి, పొంగుతాయి అవి. ఇట్లా ఉట్టిగా కూడా తినొచ్చు పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా, కర్రీ కాకుండా ఈవినింగ్ స్నాక్ పిల్లలకి వచ్చిన తర్వాత వెరైటీ ఎగ్ లాగా చేసి పెడితే కూడా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ దీని మీద మూత పెట్టాలండి, స్లో అంటే తర్వాత చూపిస్తాను. ఇదండి మూత పెడుతున్నాను. ఇదండి ఇవి వేడైపోయినాయి, ఫ్రై అయినాయి, చూపిస్తాను ఉండండి. ఇదండి ఎంత బాగా అయినాయి చూడండి. స్లో మంట మీద కుక్ చేసుకోవాలి వీటిని.
ఫ్రీగా కొంతసేపు ఇట్లా కొంచెం ఇది వేగాలండి. వేగినాక చూపిస్తా బాగా. అంటే ఇక్కడ బన్ లాగా అయింది, ఇక్కడ చూడండి బన్ లాగా అయింది చూడండి. కొంచెం ఇదండి బన్స్ లెక్క అయినాయి చూడండి. పిల్లలకి ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ లెక్క చేసి పెట్టండి, పిల్లలు బాగా తింటారు. ఎగ్ మంచిది కదా, హోల్సమ్ ఫుడ్, బ్యాలెన్స్ డైట్ కదా ఎగ్. పిల్లలకు ఒక్కోసారి మనం తినాలనుకున్నా కూడా ఇట్లా కొంచెం ఉల్లిగడ్డలు, పచ్చి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అటు అన్నీ యాడ్ చేసుకొని ఇట్లా వేసుకొని ఉట్టిగా కూడా తినచ్చు. మా అన్నమాడు మా ప్రిన్స్ ఏ ఒకటే ఏడుస్తున్నాడండి వాడు, వాడేమో చాలా ఎత్తుడు మరిగిండు ప్రిన్స్. అదండి ఎగ్ పొంగనాలు రెడీ అయినాయి చూడండి, ఎంత ఫ్లఫీగా అయినాయి, ఎంత చక్కగా అయినాయి చూడండి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకుందాం చూపిస్తా చూడండి. Three spoons oil, three to four వేసుకోవాలి. ఇవన్నీ బాగా నూనెలో మగ్గాలి కదా, ఇది ఎగ్లో వేసుకోకూడదు, టేస్ట్ వేరే అయిపోతుంది. టమాటో కూర చేసుకుంటాం కదండి, అంతే ఇది కూడా ప్రాసెస్. ఇదండి ఉల్లిగడ్డలు ఫోర్ లార్జ్ ఆనియన్స్ తీసుకున్నాను, బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న. పచ్చిమిరపకాయలు వేసాను. ఏవో అన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేసుకోవాలంటే ఎప్పుడు ఒకటే రకం చేసుకోకుండా. ఇది నా న్యూ రెసిపీ. ఒకరోజు ఇట్లే ఆలోచించుకుంటుంటే ఏం చేయాలని ఈ ఎగ్ పొంగనాలు కర్రీ చేసుకుందామమ్మా అని ఊరికే ట్రై చేసా ఒకసారి. ఇంకా అది తీసినాము వీడియో ఎటో పోయిందండి, మళ్ళీ మీకోసం అని తీద్దామని ఈరోజు చేశానండి. మనము మన ఆహారంలోనే మార్పులు చేసి మన ఇంటి వాళ్ళని ఆశ్చర్యపరుస్తూ ఉండాలండి. ఇది వేగాక చూపిస్తానండి. దీంట్లో కొంచెం మెంతికూర ఉంది, మెంతికూర వేస్తున్నా అండి. మెంతికూర మేము ఎప్పుడు వేసుకుంటామండి ఆల్వేస్. మీరు ఎందుకు వేసుకుంటారని మీకు ఇష్టం లేకుంటే మీరు వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కూడా అట్లా వేసుకుంటా, ఎందుకంటే లాస్ట్లో వేసుకునే కన్నా మనం ఎప్పుడైనా తాలింపులో ఇవన్నీ వేసుకున్నాను అనుకోండి, దానికి ఫ్లేవర్ వస్తుంది, ఆ కర్రీకి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. వేగాక చూపిస్తాము. వేగని కొంచెం గోల్డ్ కలర్ రావాలి ఇది. ఇదండి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. కొంచెము పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము.
పసుపు హాఫ్ స్పూను, కారం, నాది మసాలా కారం కదండి బాగుంటుంది. ఇదండి టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెము ఇట్లా జస్ట్ కలిపి టమాటా వేసుకోవడమే. ఈజీనేనండి, ఏం పెద్ద కష్టమేం లేదు, మసాలాలు ఏం అవసరం లేదు దీనికి. ఒకవేళ మీరు కావాలంటే ఇట్లా మసాలా కర్రీ లాగా చేసుకొని అవి కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మేము ముగ్గురమే ఉన్నామని మసాలా చేయడం లేదండి. ఎప్పుడన్నా మన గెస్ట్ వచ్చినప్పుడు మసాలా చేసి గుడ్లను అట్లా వేయాలి, సర్ప్రైజ్ చేయవచ్చు ఏంటి కర్రీ అని వాళ్ళు కూడా. ఉప్పు వేసుకుందాము ఒక టూ స్పూన్స్. టమాటాలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకు టూ స్పూన్స్ పడతాయి. ఇవి బాగా మగ్గించుకోవాలండి, వాటర్ అవసరం లేదు, దీంట్లోనే వాటర్ వస్తుంది కదా. మేము ఎక్కువ శాతం వాటర్ వేయమండి కర్రీస్లో, ఏవో తక్కువ అవసరమైన దానిలలో పొటాటో వంకాయ. ఇదండి ఇదండి టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఎగ్గువి, ఇదండి మనం కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు అండి. కొద్దిసేపు బాగా చక్కగా కర్రీలో ఇలా అసలు ఎవ్వరు గుర్తుపెట్టలేరండి ఇది ఇది ఏం కర్రీ అని. ఒకసారి మీ రిలేటివ్స్కి చేసి పెట్టండి, తిన్నాక చెప్తారు వాళ్ళు ఇది ఏం కర్రీ అనేది. రియల్లీ it's a surprise కదండి. అంతేనండి. కారం ఉప్పు ఏమైనా కావాలంటే చూసేసుకోండి, సరిపోతుంది. మేము వేసిన కారం ఉప్పుకి సరిపోతుంది. దీన్ని బాగా ఇట్లా మగ్గిస్తే ఇంకా కర్రీ అయిపోయిందండి. మగ్గిపోయింది. ఒక టూ మినిట్స్ ఇట్లా కర్రీకి బాగా ఇది కావాలి. చూద్దాం కదా కా కారం ఉప్పు కొంచెం ఉప్పు వేస్తాం. కారం అయితే సరిపోతుంది, ఉప్పు తక్కువనే తినాలండి మనమి.
దాంట్లో కూడా వేసింటాం కదా, ఇంకా మగ్గి అలా ఒక ఒక ఐదు నిమిషాలు చాలా బాగా మంచిగా ఇది మగ్గిచ్చేసేసి పెట్టండి, సర్వ్ చేయండి మీ రిలేటివ్స్కి. ఇంకా అస్సలు ఏం కర్రీ అని తర్వాత తిన్నాక వాళ్ళు చెప్తారు చూడండి. ఇంకా అంతేనండి, ఎగ్ పొంగనాల curry ready to serve. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.